గలగలగరమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసేను మావన్నీ. ఎల్లెప్పుడు నీ దయ మాపై ఉంచవమ్మా ధనలక్ష్మి, నీ నామ మంత్రం ఇక ప్రతిరోజు ఇంట్లో దీపావళి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గలగలగరమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసేను మావన్నీ. నువ్వు పాలకడలి శ్రీ విష్ణుమూర్తి పాదాల దాసివమ్మా, దీపాల కాంతిలో మెరిసిపోయే విజయలక్ష్మి రూపము నీదమ్మా. పసుపు కుంకుమతో అర్చనలు నీకు నిత్య పూజలమ్మా, కమలము పువ్వు అంటే నీకు అంత ఇష్టమెందుకమ్మా. ఈ మాయలేని ఈ లోకంలోన జనులే లేరమ్మా, ప్రతి మనిషి బ్రతుకులోన నువ్వుంటేనే నిన్ను వెలుగులమ్మా. అమ్మా మహాలక్ష్మి సిరిలిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గలగలగా రమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసేను మావన్నీ. దగదగ మెరిసేటి చూడ చక్కని రూపం నీదమ్మా, భోగభాగ్యాలను కలిగించే మా భాగ్యలక్ష్మివి నీవమ్మా. నువ్వు లోకమందు భూలక్ష్మి మాతవై నిలిచియుందువమ్మా, నీ వ్రతమును చేసే భక్తుల రాత ఒక క్షణములోన మార్చినవమ్మా. మా గుండె గూటులో కొలువున్న తన లక్ష్మి రూపంగా మేము పిలవగానే పలికేటి తల్లి ఆనందరూపివి నీవమ్మా. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గలగలగారమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసి నువ్వు మావన్నీ. ఎల్లెప్పుడు నీ దయ మాపై ఉంచవమ్మ ధనలక్ష్మి, నీ నామ మంత్రం ఇక ప్రతిరోజు ఇంట్లో దీపావళి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చే సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గలగలగరమ్మ ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూ చూసి మావన్నీ.